హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. ఎలాంటి బూందీ దుయ్యకుండా, ఎలాంటి పాకం పట్టకుండా మీకు మోతీచూర్ లడ్డు అచ్చం స్వీట్ షాప్లో దొరికే విధంగా నేను ఈరోజు మీకు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియో చూశాక వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకో. నేను ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మోతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. మోతీచూర్ లడ్డు కోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాని మీద ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత దానిలోకి నేను ఏ గిన్నెతో అయితే మెజర్ చేస్తున్నానో అన్నీ ఆ గిన్నెతోనే మెజర్ చేసి చూపిస్తానండి. ఈ గిన్నెతో ఒక కప్పు వరకు నేను గోధుమ రవ్వను తీసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వని ఈ నెయ్యిలో ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. కొంచెం వేయించుకున్న తర్వాత దీనిలోకి ఏ కప్పుతో అయితే నేను గోధుమ రవ్వ తీసుకున్నానో అదే గిన్నెతోటి 2 గిన్నెల వరకు నేను వాటర్ పోసుకుంటున్నానండి. 2 గిన్నెల వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఈ వాటర్లో ఆ గోధుమ రవ్వ అనేది ఉండలు కట్టకుండా అడుగంటకుండా ఒక నిమిషం పాటు గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిన తర్వాత గోధుమ రవ్వ అనేది కొంచెం మెత్తబడి ఉడికినట్లుగా అవుతుంది. దీన్ని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఆ వాటర్ అంతా పోయి మనకి రవ్వ మాత్రమే కనపడేటట్టు ఒక నిమిషం పాటు ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా అడుగంటకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకోండి. ఇలా కొంచెం దగ్గర పడి ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు మనం ఏ గిన్నెతో అయితే మెజర్ చేసామో గోధుమ రవ్వ, ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు వరకు నేను షుగర్ తీసుకుంటున్నానండి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తింటామనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఈ షుగర్ వేసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా ఆ రవ్వకి పట్టేలాగా గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఈ షుగర్ కొంచెం మెల్ట్ అయితే మనకి రవ్వ అనేది కొంచెం లూజ్ అవుతుంది. కలుపుకుంటూ తిప్పుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మరొక స్పూన్ నెయ్యి వేసుకోండి. దీన్ని కూడా ఈ రవ్వ మిశ్రమంలో కలిసేలాగా కలుపుకోవాలి. వీటితో పాటు మీ ఇంట్లో ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని కొంచెం క్రష్ చేసి వేసుకోండి. బాదం, పిస్తా, జీడిపప్పు ఏదున్నా క్రష్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకోండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదా కుంకుమ పువ్వు కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకి కలర్ కొంచెం వేస్తేనే మనకి మోతీచూర్ లడ్డు అనేది బయట దొరికే స్వీట్ షాప్లో లాగా స్ట్రక్చర్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేశానండి.
ఓకేనండి, దీన్ని కూడా బాగా రవ్వకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పట్టేలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకుంటే ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యి మనకి రవ్వ మిశ్రమం అనేది విడిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు ఆరబెట్టుకుందాం. కొంచెం చల్లారితే సరిపోతుందండి. ఇది చేత్తో మనం పట్టుకునే వేడి ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం మిశ్రమం తీసుకొని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా అన్నీ ఒకే సైజ్ బాల్స్ లాగా లడ్డూలాగా చుట్టుకొని పక్కకు పెట్టుకో. ఇలా ఈ మిశ్రమంతో మిగతా అన్ని లడ్డూలను చుట్టుకొని వాటిని మనం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. నేను ఒక్కొక్క లడ్డూకి ఒక్కొక్క డ్రై ఫ్రూట్ ఇచ్చానండి. ఒక లడ్డూకి జీడిపప్పు ఇచ్చాను, ఇంకో లడ్డూకి బాదం ఇచ్చాను, అలాగే ఇంకో లడ్డూకి కిస్మిస్ ఇచ్చాను. ఇలా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏది ఉంటే అది వాటితోటి మనం గార్నిష్ చేసుకుంటే మనకి అచ్చం మనకి స్వీట్ షాప్లో దొరికే మోతీచూర్ లడ్డు లాగానే ఈ స్వీట్ అనేది ఉంటుంది. అలాగే మనం ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది. మనకి స్వీట్ కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మోతీచూర్ లడ్డు చూసారు కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? మోతీచూర్ లడ్డు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా మీ పిల్లలకి ఇలా స్వీట్ చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, మెచ్చుకుంటారు. బర్త్డేస్ పార్టీస్ కానీ, ఎలాంటి సెలబ్రేషన్స్ కానీ, దీవాళి కానీ, ఫెస్టివల్స్ కానీ దేనికైనా చేసుకోవచ్చు. Okay, thanks for watching. Bye friends, have a nice day.